నూతన ఇసుక విధానంలో అక్రమాలు జరగకుండా అన్ని చర్యలు చేపట్టినట్లు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఆనంద్తో కలిసి ఎస్పీ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఇసుక అక్రమ రవాణా నిరోధించేందుకు రెవెన్యూ, మైనింగ్, పోలీసు అధికారులతో క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహిస్తున్నామని ఎస్పీ కృష్ణకాంత్ చెప్పారు. జిల్లాలోని మూడు ఇసుక యార్డుల వద్ద సీసీ కెమెరాలతో నిఘా ఉంచామన్నారు. గుర్తింపు పొందిన వాహనాలను మాత్రమే యార్డులోనికి అనుమతిస్తున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు మూడు వందల యాభై మందికి పైగా కేసులు నమోదు చేసి రెండు వందల తొంభైకి పైగా వాహనాలను సీజ్ చేసినట్లుగా ఎస్పీ తెలిపారు.
సో ఈరోజు నేను కలెక్టర్ గారు ఈరోజు ఈ జాయింట్ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గవర్నమెంట్ ఏదైతే మనకు ఈ శాండ్ పాలసీ ఉందో దానికి సంబంధించి ఎలా ఇంప్లిమెంటేషన్, దానికి సమ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని రెక్టిఫై చేయడానికి కోసం చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ కలెక్టర్ గారు ఆల్రెడీ టెక్నికల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి ఇప్పుడు మూడు స్టాక్ యార్డ్స్ యాక్చువల్గా రన్నింగ్ అవుతున్నాయి మన డిస్టిక్లో. దీనికి సంబంధించి అక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం అక్కడ ఉండడం జరుగుతుంది. మెయిన్ దీంట్లో ఏంటంటే మనకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన డిపార్ట్మెంట్ని అయితే మెన్ను మనం అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ ఏదైతే వెహికల్స్ ఆథరైజ్డ్ వెహికల్స్ని వాటిని మాత్రం అలోడ్ చే అలో చేస్తున్నాం. అన్ఆథరైజ్డ్ వెహికల్స్ మనం అలో చేయట్లేదు. అది at the same time twenty four into seven C C T V network కూడా అక్కడ మనం ఆల్రెడీ రన్నింగ్ అవుతూ ఉంది. మన పాయింట్ బుక్స్ కూడా పెట్టడం జరిగింది. సో జ్యూరిడిక్షనల్ ఆఫీసర్స్, ఎస్డిపిఓస్ కూడా కొద్దిగా రే ఫ్రీక్వెంట్గా విజిట్ చేసి ఆ పాయింట్ బుక్స్లో కూడా ఎంట్రీ చేస్తున్నారు. సో ఎవరు ఉంటున్నారు ఏంటని చెప్పేసి కూడా వాళ్ళు కూడా విజిట్ చేయడం జరుగుతుంది. సో ఇది కాకోకుండా మనకు ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించి మనకు ఈ శాండ్ పాలసీ ఇంప్లిమెంట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మనము వన్ ఎయిటీ టూ కేసెస్ మనము రిజిస్టర్ చేసాము. దా దాదాపుగా ఒక మూడు వందల యాభై మూడు మంది మీద మనం కేసులు పెట్టడం జరిగింది. So two ninety eight vehicles మనము సీజ్ చేసాం ఇప్పటి వరకు. సో ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించి సో మనకు మూడు రకాల సోర్సెస్ ఉంటాయి. ఒకటి మా డిపార్ట్మెంట్ పరంగా మేము ఇంటెలిజెన్స్ మేము ఓన్గా డెవలప్మెంట్ చేసుకొని ఆ రైడ్స్ అవన్నీ కండక్ట్ చేస్తాం. రెండు కామన్ పబ్లిక్, సో వాళ్ళ నియర్ బై ఏరియాస్లో ఏదన్నా ఇల్లీగల్ యాక్టివిటీ ఉంటే కూడా మనకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పినప్పుడు ఇమీడియట్గా మన లోకల్ పోలీస్కి చెప్పి మనం రైడ్స్ చేస్తున్నాం. At the same time media ద్వారా కూడా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కూడా మనము యాక్చువల్గా రైడ్ చేయడం జరుగుతూ ఉంది. సో కొన్ని కొన్ని ప్లేస్లు ఎక్కడైతే మనకు ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయి వాటి సోర్సెస్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసుకొని సో కొద్దిగా ఫ్రీక్వెంట్గా మనం మన డిపార్ట్మెంట్ వాళ్ళని వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ఇల్లీగల్ జరిగే ప్లేసెస్ కూడా మన డిగ్గింగ్స్ కూడా, అంటే వెహికల్స్ మూవ్మెంట్ లేకోకున్నట్టు కూడా గుంతలు తవ్వడం ఇవన్నీ కూడా మనము చేస్తున్నాం. సో నా మీడియా వాళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఎనీ టైం మీరు నైట్ టైం కాల్ చేసినా కూడా ఈవెన్ నేను కూడా అవైలబిలిటీ ఉంటాను. చెప్పినట్టు ఇమ్మీడియట్గా మనం కూడా రైడ్ చేయడం జరుగుతుంది. అదే అదే కాకుండా revenue department, mining department, police department కూడా మనం జాయింట్ రైడ్స్ కూడా చేస్తున్నాం. సో నిన్న కూడా దాదాపుగా ఫైవ్ కేసులు రిజిస్టర్ చేసి నైన్ ట్రాక్టర్స్ మనము సీజ్ చేయడం జరిగింది. సో అండ్ మీడియా వాళ్ళు కూడా ఏంటంటే మనకు ఇది గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నది కాబట్టి మనం కూడా ఏదైనా ప్రింట్ మీడియాలో మనం రాసేటప్పుడు కూడా కొద్దిగా ఇంపార్షియల్గా రాస్తే బాగుంటుంది. ఎందుకంటే మెసేజ్ ఎలా మనం ప్రాపర్గా జనాలకి రీచ్ అయ్యేటట్లు ఉండాలి. సో మీరు చెప్పేదాన్ని బట్టి కూడా జనాలకి దీని మీద ఒక ఒపీనియన్ వచ్చేస్తున్నాడు, పర్సెప్షన్ అనేది వస్తుంది కాబట్టి సో ఏదైనా ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా ఎనీ టైం మీరు చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనం ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళకి రీచ్ అయ్యేటట్లు చేయడమే మన మెయిన్ ముఖ్య ఉద్దేశం కాబట్టి అది అందరి రెస్పాన్సిబిలిటీ. సో మా సైడ్ నుంచి కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా చెప్పినా కూడా మనం దాన్ని కూడా రెక్టిఫై చేసుకుంటాం. గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తున్నామని చెప్పేది కూడా చెప్తే కూడా మనం దానికి తగ్గట్టు కూడా యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకోవడం జరుగుతుంది. Thank you.